అల్లూరి సీతారామరాజు జిల్లా ఎటపాక మండలం తుమ్మల నగర్ అటవీ ప్రాంతంలో ఈ నెల 9న సగం కాల్చివేసిన వ్యక్తి మృతదేహాన్ని గుర్తించిన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్టు రంపచోడవరం ఓఎస్డీ కేవి మహేశ్వర్ రెడ్డి అని తెలిపారు. మృతదేహాన్ని పరిశీలించిన పోలీసులు అనుమానితులను తమదైన స్టైల్లో విచారించగా తెలంగాణ రాష్ట్రంలోని భద్రాచలం మెడికల్ కాలనీకి చెందిన పగిళ్ల దుర్గాప్రసాద్ అనే వ్యక్తిని ఇద్దరు కిరాయి వ్యక్తులకు 3 లక్షల నగదు ఇచ్చి నలుగురు కలిసి హత్య చేసినట్లు మృతుని తల్లిదండ్రులు తెలిపారు. అనంతరం ఆ బాడీని తెలంగాణ ఆంధ్ర సరిహద్దు ప్రాంతంలో తీసుకెళ్లి పెట్రోల్తో కాల్చినట్లు పోలీసుల విచారణలో తేలిందన్నారు. హత్య చేసిన వారిలో దుర్గాప్రసాద్ తల్లి పగిళ్ల సావిత్రి, తండ్రి పగిళ్ల రాము 3 లక్షల సుపారికి మాట్లాడుకున్న భద్రాచలానికి చెందిన గుమ్మడి రాజు, షేక్ అలీ పాషాను అరెస్ట్ చేసి కోర్టుకు తరలించినట్లు ఓఎస్డీ మహేశ్వర్ రెడ్డి తెలిపారు.
ఫోటో తీసుకొని వాళ్ళు పంపించేసి చెప్పేస్తారు. మనకి ఈ నెల 10వ తేదీన ఎటపాక పోలీస్ స్టేషన్ లిమిట్స్కి ఒక కంప్లైంట్ వచ్చింది. ఒక అన్ఐడెంటిఫైడ్ బాడీ, కాల్చబడిన అన్ఐడెంటిఫైడ్ బాడీ ఒకటి రాయన్నపేట పంచాయతీ లిమిట్స్లో తుమ్మల నగర్ విలేజ్ ఏదైతే ఉందో దాని అవుట్స్కట్స్లో రిజర్వ్ ఫారెస్ట్లో ఉంది అని చెప్పి కంప్లైంట్ వచ్చింది. దాని బేసిస్ మీద మనకి ఎటపాక పోలీస్ స్టేషన్లో క్రైమ్ నెంబర్ 95/2023 రిజిస్టర్ చేయడం జరిగింది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మనకి బాడీ అన్నది పగిళ్ళ దుర్గా ప్రసాద్, వీళ్ళ సొంత ఊరు వచ్చి మనకి Bhadrachalam, Bhadradri Kothagudem district, Telangana state. So ఆ పర్సన్ అని చెప్పి ఐడెంటిఫై చేయడం జరిగింది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మనకు తెలిసింది ఏంటంటే ఈ బాడీని మనకి 9వ తారీఖున, సెప్టెంబర్ 9వ తారీఖున వాళ్ళ ఇంట్లోనే భద్రాచలంలో లిటిల్ ఫ్లవర్ కాలేజ్ ఏదైతే ఉందో దాని పక్కన ఉన్న హౌస్లోనే వీళ్ళు మర్డర్ చేసి అక్కడ నుంచి ఆ పర్సన్ని తీసుకొని వచ్చి మనకి రాయన్నపేట అవుట్స్కట్స్లో బర్న్ చేయడం జరిగింది. దీనికి మోటివ్ ఏంటంటే వీళ్ళ మదర్ ఫాదర్కి ఈ అబ్బాయికి కొన్ని ల్యాండ్ డిస్ప్యూట్స్కి సంబంధించి ఒకటి ఉంది. తర్వాత వాళ్ళ హౌస్ని అమ్మేసేయాలి, హౌస్ నా పేరుతోనే రాయాలన్న ఒక ఇష్యూ ఉంది. సో ఈ ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉండడం వల్ల వాళ్ళ పేరెంట్స్ ఒక కాంట్రాక్ట్ కిల్లర్ని హైర్ చేసుకోవడం జరిగింది ఒక 3 lakhsకి. ఆ కాంట్రాక్ట్ కిల్లర్ పేరు వచ్చి గుమ్మడి రాజు, ఇతనిది కూడా భద్రాచలమే. అతనికి సపోర్ట్గా మనకి షేక్ అలీ పాషా అని చెప్పి అతను కూడా పార్టిసిపేట్ చేశారు. వీళ్ళు మనకి ఏదైతే ఈ చికెన్ మటన్ని కట్ చేసే కత్తి ఉంటుందో ఆ కత్తితోటి పీక కోసేసి ఒక ఆటోలో తీసుకొని వచ్చి బాడీని బర్న్ చేయడం జరిగింది.
ఇది వీళ్ళని ఈరోజు మార్నింగ్ అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నాము. ఇందులో ఇన్వాల్వ్ అయిన టీం వచ్చి మనకి Gajendra, CI Etapaka Gajendra and SI Sarathi and మన క్రైమ్ టీమ్ కానిస్టేబుల్స్ అందరూ ఇన్వాల్వ్ అయ్యారు. And they have done very good work. ఎందుకంటే మనకు బాడీని ఐడెంటిఫై చేయడం కానీ అది చాలా కష్టం అయిపోయింది. బాడీ ఆల్రెడీ ఫేస్ కూడా సరిగా ఉండకపోవడం వల్ల బోత్ మనకి human intelligence and technical intelligence రెండు యూజ్ చేసి అది చాలా బాగా డిటెక్ట్ చేసి అండ్ నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది.